సొంత తమ్ముడి భార్యపై కన్నేసిన అన్న తన భార్య సహాయంతో మరదలపై అత్యాచారం చేయగా వారిద్దరిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించిన ఘటన సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటనపై దుబ్బాక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో సిఐ శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించి ఘటన వివరాలు వెల్లడించారు. గ్రామానికి చెందిన ఒక కామాంధుడు తన సొంత తమ్ముడి భార్యపై కన్నేసి తన భార్య సహాయంతో మరదల్ని భయపెట్టి లొంగ తీసుకుని ఆమెపై అత్యాచారం చేశాడు. అయితే భార్య సహాయంతో వీడియో కూడా తీయించి బెదిరించాడు. దీంతో భర్త అత్తమామ దృష్టికి తీసుకుపోయినా వారు పట్టించుకోలేదు. ఆ మహిళ తన తల్లి బంధువుల సహాయంతో సిఐకి ఫిర్యాదు చేసింది. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీసులు అత్యాచారం చేసిన వ్యక్తితో పాటు అతని భార్యపై అత్యాచారం కింద కేసు నమోదు చేసి వారిని శనివారం అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. బాధితురాలిని వైద్య పరీక్షల నిమిత్తం సిద్దిపేటలోని భరోసా కేంద్రానికి తరలించారు.
తన బావ తనపై అత్యాచారం చేసి నేరాలతో వీడియో తీయించి గత కొన్ని రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడనే ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీస్ స్టేషన్లో అత్యాచారం కింద కేసు నమోదు చేసి అట్టి వ్యక్తులను ఈరోజు అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు చేసిన నేరం ఒప్పుకుంటూ వారిద్దరి ఫోన్స్ మరియు వాళ్ళ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ సీజ్ చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపడమైనది.